ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు తొంభై ఏడో అధ్యాయము పదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవాను ప్రేమించువారులారా, చెడుతనమును అసహ్యించుకొనుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడును. మన తండ్రి మనల్ని చెడుతనమును అసహించుకున్నట్లయితే తన భక్తుల ప్రాణాల్ని కాపాడుతానంటున్నాడు. యెహోవాను మనం ప్రేమించినట్లు మన తండ్రిని ఎవరైతే మనం ప్రేమిస్తామో వారందరూ కూడా చెడుతనమును, ఈ లోకంలో ఉండే ప్రతి చెడుతనమును అసహించుకోవాలంట. అసహించుకున్నప్పుడు మాత్రమే తన తండ్రి మరి భక్తుల యొక్క ప్రాణాలని మనల్ని కాపాడుతానని చెప్పి తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మనకు ఉన్నతమైన భవిష్యత్తు కావాలన్నా, ఏమన్నా దేవుని సన్నిధిలో మొరపెట్టి ఆయన దగ్గర నుంచి పొందుకోవాలన్నా, మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, మరి దేవుడు మనం ఆ దుష్టుల మార్గం నడవద్దంటున్నాడు. అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండొద్దన్న యెహోవా ధర్మశాస్త్రం అనుసరిస్తూ దేవారాత్రులు దాన్ని ధ్యానించేవారు ధన్యులండి. కానీ మనం ఏం చేస్తున్నాం? దుష్టులు కూర్చున్న చోటు కూర్చుంటున్నామా? ఎలా ఉంటున్నాం? అసహించుకోకుండా మరి మరి చెడుతనమును ప్రేమించే వారిగా, లోకములో ఉండే వాటిని ప్రేమించే వారిగా ఉంటున్నాం అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. అలా పరిశీలన చేసుకున్నట్లయితే దేవునికి మనం దూరం అవ్వకుండా ఎప్పటికప్పుడు దేవునికి సన్నిహితంగా జీవించే యొక్క కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి సామెతలు ఎనిమిది మరి పదమూడవ వచనంలో చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే, గర్వమును అహంకారమును దుర్మార్గమును కుటిలమైన మాటలు నాకు అసహ అసహ్యములు. మరి దేవుని యెహోవా యందు భయభక్తులు కల వారు ఎలా ఉంటారంటండి? చెడుతనమును అసహించుకొనుటయే కాక మరి గర్వము, అహంకారము, దుర్మార్గత, మరి కుటిలమైన మాటలు, మరి అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారికి, ఇక్కడ మాటలు అక్కడ మోసేవారిగా కాకుండా, మరి ఎదుటివారి గురించి మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, మనిషి లేనప్పుడు ఒకలాగా మాట్లాడటం, మరి ద్వేషభావం కలిగి ఉండటం, దుర్మార్గత చూపించటం, అసహించుకొనటం, ఇవన్నీ కూడా మనలో లేకుండా ఉండాలి. మనం దేవుని, మన హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే, మరి ఆయనను ప్రేమించినట్లయితే మనలో ఎలాంటి చెడుతనము కూడా మనకు ఉండదండి. అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? మరి మన యొక్క ప్రాణాన్ని కాపాడుతానని చెప్తున్నాడు. రెండోది హెచ్చించుతానంటున్నాడు. మనల్ని మంచి స్థితిలో ఉంచుతాడంట. మన భవిష్యత్తు ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. అది ఎలా అంటే తండ్రి చిత్తానుసారమైన జీవితంలో మనం జీవిస్తే మరి ఆయన ఇచ్చే జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. కానీ మనం ఏం చేస్తాం? మన యొక్క సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచనలతో, సొంత తలంపులతో మరి దేవుణ్ణి అడక్కోకుండా, మన మన ప్రవర్తన దేవుని సన్నిధిలో ఒప్పుకోకుండా మరి మనం మన యొక్క ఆలోచనల ద్వారా చాలా మంది జీవితాలను పాడు చేసుకుంటారు. ఏది కరెక్టు, ఏ జాబ్ కరెక్టు, ఏ భవిష్యత్తు, ఏది చదివితే బాగుంటుంది మన బిడ్డలకి, ఏ సంబంధం చేస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మరి ఎలా జీవిస్తే మన బిడ్డలు యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారండి ఈ రోజుల్లో. మనం ఏ విధంగా మన బిడ్డలను కట్టుకోవాలో కూడా మనం దేవుని సన్నిధిలో మనం కనిపెట్టే వారిగా ఉండాలి, ప్రార్థించాలండి. రే మొదటి జామున లేచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, మరి నశించిపోతున్న ఆత్మల కొరకు, మన దేశ సంరక్షణ కోసం, రాజకీయ నాయకుల కోసం, మరి మన పరిస్థితులన్నీ మార్చబడి కుటుంబంలో సంతోషము, సమాధానము, ప్రేమ కలిగి జీవించే వారిగా మనం ఉండులాగను ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేసుకోవాలండి. కానీ ఈ రోజుల్లో ప్రార్థన అనేది చాలా మంది విషయంలో తగ్గిపోతుంది. చాలా మంది ప్రార్థన చేసుకోవాలని ఆసక్తి కలిగి ఉంటారు, కానీ దేవుని సన్నిధిలో సమయాన్ని గడపలేని స్థితిలో ఉంటున్నారు. కొద్ది సమయాన్ని దేవుని సన్నిధిలో గడిపేసాం, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని ప్రార్థన చేసేసాం, అయిపోయింది, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేసాం కదా, దేవుడేంటి ఇంకా కార్యాలు చేయట్లేదు, దేవుడేంటి ఇంకా నా పక్షాన్ని ఏం కార్యం జరిగించట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుందని అనుకుంటాం. కానీ మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాల్సిన ఒప్పుకోమండి. మనం మార్చుకోవాల్సిన స్థితులను మార్చుకోము, మన ప్రవర్తన మార్చుకోదు, మన చూపు మారదు, మన మాట మారదు, మన వస్త్రధారణ మారదు, అన్నీ మార్చుకోలేము. కానీ మన తండ్రి మందకి అన్నీ చేసేయాలి, ఆలస్యం అనేది చేయకూడదు అని మనం అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం మార్పు చెంది మనం చెడుతనమును విసర్జించి, మరి విసర్జించిన దాన్ని మరలా వెనుదిరిగి చూడ చూడనట్లుగా మనం కూడా ఈ లోకంలో విడిచిపెట్టిన వాటిని మనం చూడకుండా ఉన్నట్లయితే దేవుడు మన ప్రాణాన్ని కాపాడతాడు, మనల్ని హెచ్చిస్తాడండి. అదే రీతిగా మరి కీర్తనలు నలభై ఐదు ఏడో వచనం చూసినట్లయితే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడు చెలికాండ్ర కంటే హెచ్చుగగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. మన తండ్రి ఏం చేస్తాడన్నాడండి? నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించువారు, భక్తిహీనతను ద్వేషించి వారిని ఏం చేస్తాడంట తండ్రి? చెలికాండ్ర కంటే హెచ్చుగానున్న నిన్ను ఆనంద తైలముతో అభిషేకిస్తానంటున్నాడు. ఆనంద తైలముతో అభిషేకించి మనల్ని హెచ్చింపజేస్తానంటున్నాడు తండ్రి మనతో. మొదటిగా ఏమన్నాడండి? మన ప్రాణాన్ని కాపాడుతానంటున్నాడు. రెండుగా హెచ్చిస్తానంటున్నాడు. అలాగే మంచి రోజులు ఇచ్చి మనకు నూతన భవిష్యత్తునిస్తానన్నాడు. ఇవన్నీ చేయాలంటే మనలో చెడుతనమును ద్వేషించే వారిగా ఉండాలి, అసహించుకునే వారిగా ఉండాలి, దుర్మార్గతను విడిచిపెట్టే వారిగా, కుటిలమైన మాటలను విడిచిపెట్టేవారిగా, అహంకారమును గర్వమును మనలో లేకుండా దేవుని యందు మంచి ప్రవర్తన కలిగి మన హృదయాన్ని దేవునికి ఇచ్చి మన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నట్లయితే దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి. మరి భక్తిలో కొంతమంది వచ్చినప్పుడు నూతనంగా వచ్చిన ఆత్మలు ఏమంటారు, దేవుని దగ్గర మంచి భక్తిగా ఉంటారు కొన్నాళ్ల పాటు. ఆ తర్వాత అలవాటు అయిపోద్ది. అలవాటుతో కూడిన భక్తిలాగా అయిపోయినప్పుడు వారి హృదయంలో మొదటిగా దేవుణ్ణి ఎప్పుడైతే విశ్వసిస్తారో వారి హృదయంలో దురాత్మలు వెళ్ళిపోతాయంట. అక్కడ దేవునికి స్థానం ఉన్నది కనుక దురాత్మలు నిలవలేవు. తర్వాత కొన్నాళ్ళు అయిపోయినాక అలవాటు భక్తితో వచ్చేసిన తర్వాత అంటండి, అక్కడ మరలా లోకం వైపు మన హృదయం తొంగి చూస్తుందంట. కానీ వెళ్ళిపోయిన దురాత్మ వచ్చి మరి ఈ యొక్క హృదయంలో దే యేసు ఉన్నాడా లేదా అని చూసి, యేసు మన హృదయం లోకం వైపు తిరిగినప్పుడు వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క దురాత్మ తొంగి చూసి ఎవ్వరు లేరని చెప్పి మరొక ఏడు నూతన ఆత్మలు, ఏడు రకాలుగా ప్రేరేపించి ఆత్మలు తీసుకుని వచ్చి మన హృదయాల్లో పెడుతుందంట. ఎందుకని మన హృదయం లోకంలో పడిపోయింది, దేవుని మన హృదయాన్ని నుంచి తీసివేశాం కాబట్టి ఏడు రకాలుగా మనల్ని హింసించిస్తుంది. అది లోకంలో పడిపోయి మనము మరలా చీకటి కొలుములోనికి తీసుకువెళ్ళిపోయేలాగా దురాత్మలు మనల్ని ప్రేరేపిస్తాయంటండి. అలా కాకుండా మన హృదయములో మన తండ్రి అయిన యేసుకి మాత్రమే స్థానం ఉంచి మనందరము కూడా చెడుతనమును విడిపించి విడిచిపెట్టినట్లయితే ఆయన మనల్ని హెచ్చిస్తాడు, మన ప్రాణాన్ని కాపాడుతాడు, మంచి రోజులు ఇచ్చి నూతన భవిష్యత్తునిస్తాడు. అలా చేయాలంటే మనం దేవుని యందు మరి యథార్థత కలిగి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మనం ప్రేమించే వారిగా ఉందామండి. మీరందరూ కూడా నా వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ప్రత్యేక అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారు, ఎందుకు పనికిరాని వారు, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరిచి నాయన, క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న జీవాతి దేవానికి వందనాలు. జీవము కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా లోకములో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. కృంగిన వారిని లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా సహాయకుడు నీవే ఉన్నావు. మా సంరక్షకుడు నీవే ఉన్నావు. రాత్రంతా నీ కనుదృష్టి మా మీద ఉంచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఆరాధించుండగా, మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి. నీ కృపావార్త ద్వారా మమ్మల్ని బలపరిచిన దేవానికి వందనాలయ. యెహోవాను ప్రేమించి వారులారా, చెడుతనమును అసహ్యించుకోమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అప్పుడు భక్తిహీనుల ప్రాణములు నా తండ్రి నాయనా ఆయన కాపాడునని మాట్లాడుచున్నాను నాయన. నీ యందు భక్తి కలిగిన వారి ప్రాణాలు కాపాడగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, నీ సన్నిధిలో భక్తి కలిగి నీతి కలిగి మేము జీవించటం మాకు నేర్పించండి. అహంకార దృష్టి, దుర్మార్గతను, కుటిలమైన మాటలను ప్రభా అసహించుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయండి అయ్యా.
గర్వము మాలో తీసివేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీతిని ప్రేమించే వారిగా ఉండి ప్రభా, నా తండ్రి నాయన చెలికాండ్ర కన్నా హెచ్చుగా నా తండ్రి మమ్మల్ని నా తండ్రి ప్రేమిస్తానని మాట్లాడుచున్నాం. ఆనంద తైలముతో అభిషేకిస్తానని మాట్లాడుచున్న దేవా, నీ ప్రేమ ఉన్నతమైనది, నీ ప్రేమ మా ఎడల హెచ్చుగా ఉన్నదని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ. లోకంలో మా హృదయం పడిపోకున్నట్లు, లోకాశల వైపు మమ్మల్ని తిప్పబడకున్నట్లు నీ సన్నిధిలో పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆరాధించే కృప ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో బిడ్డల భవిష్యత్తుల గురించి, వివాహాల గురించి ప్రభా నాయన, గర్భఫలముల గురించి, ఉద్యోగముల గురించి నా తండ్రి నాయన నాయన బిడ్డల ఉన్నతమైన భవిష్యత్తు కోసం ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన రేమద్రిజామును లేచి స్తుతించి ఆరాధించి ఘనపరచుట మాకు నేర్పించండి. మా సహాయకుడు, మా సంరక్షకుడు, మా పోషకుడు అయిన దేవానికి వందనాలు. మాకు భద్రతను ఆయుష్ ఇచ్చు దేవానికి వందనాలయ్యా. మా హృదయములో చెడుతనమును తీసివేసుకుని ప్రభా నాయనా నిన్ను ఆరాధించటం మాకు నేర్పించండి. బిడ్డలు ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారు, ఏ బిడ్డలైతే ఏ సమస్యల చేత పీడించబడుచున్నారో ఆ సమస్యలకు విడుదల దయచేయండి. దేని గురించి ఈ రోజు బిడ్డలు ఏ అంశాలను సన్నిధిలో పెట్టి అడుగుచున్నారు వాటిలన్నింటినీ అంగీకరించబడిన ఆయన వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం. బిడ్డలకు నూతన భవిష్యత్తును కలిగించండి. వారి చదువుల్లోనూ తోడుగా ఉండండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. లోకాశల వైపు మా బిడ్డల హృదయాలు తిప్పబడుకున్నట్లు వారి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కంచివేయండి ప్రభా. యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారు. యవనస్తులు మార్చండి. వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి పరిస్థితిని నీ సన్నిధిలో మేము నా తండ్రి అడిగే కృపని మాకు దయచేయండి. చిన్న బిడ్డలేమి ప్రభా నా తండ్రి నాయన, స్కూల్కి వెళ్ళే బిడ్డలేమి నా తండ్రి, యవనస్తులేమి, నడివేసి వారేమి ప్రభా, నడివేసి వారి కుటుంబాన్ని ఎటు రీతిగా కట్టుకోవాలో, భర్తను నా తండ్రి, భార్యను, బిడ్డలను, పిల్లలను ఎలా పోషించుకోవాలో, ముందుకు ఎలా నడిపించుకోవాలో, భక్తులు ఎలా నడిపించుకోవాలో అటు కృపను జ్ఞానాన్ని అనుగ్రహించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు నా తండ్రి చిగురు పుట్టించండి ప్రభా. నా తండ్రి వారు నాయన మరలా నీ సన్నిధిలో నూతనంగా ప్రార్థించే కృపను అనుగ్రహించండి. ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా, వారిని నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారికి ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదినివ్వండి, వారి ప్రాణమును తృప్తిపరచగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నాయన దయచేయండి. భార్యాభర్తల మధ్యన సమాధానం లేని వారికి సమాధానము దయచేయండి నాయన. అత్త కోడళ్ళు నాయన కుటుంబంలో సమాధానము కోల్పోయిన తండ్రి నీకు దూరం అయిపోచిన కుటుంబాలు అనేకమైనవి ఉన్న ప్రభా నా తండ్రి సంతోషము, సమాధానము, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని మాటలు ఇచ్చిన దేవా, అక్కడ నా తండ్రి దుష్టుడికి త్రోవ లేకుండానట్లు ప్రతి గృహములో నా తండ్రి సంతోషము, సమాధానము, ఐక్యత కలిగి ఉండుట నాయన ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాల కోసం అడుగుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నాయన.
ఎక్కడైతే ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారో వారందరి పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్న. ఈరోజు ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, నాయన వ్యవసాయ పనుల్లో, చేతి పనుల్లో, జీవనోపాధి కోసం ఏ పనులు చేస్తున్నారో ఆ పనులన్నిటిలో కూడా దీవించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ కావలిగా కంచి వేసి నడిపించండి ప్రభా. నా తండ్రి, విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో మేము అడిగే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలయ్యా. వారు నా తండ్రి చెడుతనమును విడిచిపెట్టాలయ్యా, అసహించుకోవాలయ్యా. గర్వమును, అహంకారమును నా తండ్రి నాయన, కుటిలమైన మాటలను విడిచిపెట్టినట్లయితే వారు నా తండ్రి నాయన హెచ్చిస్తానంటున్నావు ప్రభా. నా తండ్రి వారిని నాయన నా ప్రాణమును కాపాడుతానంటున్నావు ప్రభా. వారికి మంచి రోజులు కలిగిస్తానని మాట్లాడుచున్న దేవా, ఈ రోజులు నాయన వారు వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను దయచేయండి. రోజంతయు ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా నా తండ్రి మా ముందు నడిచి మా చేపట్టి నడిపించగలిగిన నాయకుడుగా ఉండి నాయన మీరే సహాయం అనుగ్రహిస్తారని నీ వాగ్దానం మా జీవితంలో మేము పొంది ఉన్నామని నమ్ముచు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తు నా తండ్రి ఇచ్చులాగున పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో నీ సన్నిధిలో అడుగుచున్న మా యొక్క ప్రార్థనను అంగీకరించి ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.